Hello guys, welcome to the day to day review. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ, లేకపోతే ఫర్దర్గా స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళు కానీ, మానిటైజేషన్ దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ ఈ వీడియోని కంపల్సరీ చూడండి. నేనైతే ఒక మంచి ఫేమస్ ఉన్న యూట్యూబర్ చేతిలో మోసపోయాను, మనీ కూడా లాస్ అయ్యాను. నాలాగా మీరు మోసపోకూడదు, డబ్బు లాస్ అవ్వకూడదు అనేసి ఈ వీడియో చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన పని కూడా లేదండి. వీడియోని ఫుల్గా చూడండి. ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే మళ్ళీ ఆ మిస్టేక్ చేయకుండా ఉండండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, అంతకు మించి ఏమొద్దు. అసలు ఆ యూట్యూబర్ ఎవరో నేను వీడియో చివరిలో రివీల్ చేస్తాను, మళ్ళీ కాపీ రైట్స్ పడతాయేమో, చివరిలో రివీల్ చేస్తాను కంపల్సరీ. సో వీడియోని ఫుల్గా చూడండి. ఇంకా మెయిన్ మ్యాటర్లోకి వెళ్దాం. నేను ఛానల్ స్టార్ట్ చేసి 3 మంత్స్ అయితే అవుతుంది. 9,000 సబ్స్క్రైబర్లు వచ్చారు, 3 మిలియన్ వ్యూస్కి నాకు మానిటైజేషన్ కూడా స్టార్ట్ అయింది. అంతా బాగా నడుస్తుంది అనుకున్న టయానికి ఐపీఎల్ టీం వాళ్ళు నాకు ఒక స్ట్రైక్ వేశారు ఛానల్ స్టార్టింగ్లో. నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటానే వచ్చాను, డైలీ వాళ్ళైతే రెస్పాండ్ అవ్వలేదు, ఆ స్ట్రైక్ కూడా పోలేదు. సర్లే ఒక స్ట్రైక్ అని లైట్ తీసుకున్నాను. రీసెంట్గా నాకు సెకండ్ స్ట్రైక్ పడింది. ఒక యూట్యూబర్ మీద ఒక వీడియో చేశాను, అతని కంటెంట్ కొంచెం వాడుకొని అతనైతే స్ట్రైక్ వేసాడు. స్ట్రైక్ వేసాడు కదా అని రిక్వెస్ట్ చేశాను, బ్రో ఏముంది నువ్వు చేసిన మిస్టేక్సే కదా నేను వాడుకుంది, దాంట్లో తప్పేముంది, సర్లే నా తరపున సారీ చెప్తున్నాను స్ట్రైక్ తీ అని చెప్తే 2 డేస్ బాగా రిక్వెస్ట్ చేయించుకొని థర్డ్ డే రిక్వెస్ట్ స్ట్రైక్ తీస్తాను, వీడియో డిలీట్ చేయని చెప్పాడు. నేనేం చేశాను, అడిగాడు కదా అనేసి వీడియో డిలీట్ చేశాను. అదే నేను చేసిన మేజర్ మిస్టేక్. తర్వాత రోజు ఏమంటున్నాడు, బ్రో నువ్వు వీడియో ఎందుకు డిలీట్ చేసావు, వీడియో డిలీట్ చేస్తే నేను స్ట్రైక్ ఎట్లా తీయాలి, ఆ వీడియో డిలీట్ చేస్తే ఆ లింక్ అని ఆ వీడియో కానీ ఛానల్లో ఉండదు కదా, ఇప్పుడు స్ట్రైక్ ఎట్లా తీయాలి, నేనేం చేయలేను, నేను చేతులు ఎత్తేస్తాను, నువ్వు చేసుకున్న మిస్టేకే కదా, ఎవడు వీడియో డిలీట్ చేయమన్నాడు, నేనేం చేయలేను, ఇంకా ఆ స్ట్రైక్ అయితే అంతే ఉంటుంది పర్మనెంట్గా అన్నాడు. బట్ నేనైతే కొంచెం ఆలోచించి ఏం చేశానంటే, మనకి స్ట్రైక్ పడింది అని ఒక మెయిల్ వస్తుంది కదా, ఆ మెయిల్లో ఆ వీడియో లింక్ కూడా పెడతాడు. ఆ కంగారులో ఏం చేశానంటే ఆ వీడియో లింక్ని కాపీ చేసి ఆ యూట్యూబర్కి సెండ్ చేశాను. ఆ మెయిల్ని పట్టుకొని ప్లే చేశాడు, గేమ్ ప్లే చేశాడు. నేను వేరే టెక్ యూట్యూబర్ని కనుక్కుంటాను, ఆ టెక్ యూట్యూబర్ 5,000 అడుగుతున్నాడు స్ట్రైక్ తీయడానికి, 5,000 కొట్టేసి నేను స్ట్రైక్ తీపిస్తా అన్నాడు. సర్లే స్ట్రైక్ పోతుంది కదా అనేసి నేను డబ్బులు అయితే సెండ్ చేశాను. యాక్చువల్గా ఆ డబ్బులు నేను ఒక మంచి మైక్ కోసం అయితే సెట్ చేసుకుంటున్నాను చిన్నగా, బట్ అయితే ఇంకా ఛానల్ కంటే మైక్ ముఖ్యమా అనేసి డబ్బులు అయితే సెండ్ చేశాను. బట్ ఓకే, డబ్బులు అయితే సెండ్ చేశాను, స్ట్రైక్ అయితే పోయింది. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నా వీడియోకి ఏ యూట్యూబర్ అయితే స్ట్రైక్ చేశాడో ఆ యూట్యూబర్ అయితే తీస్తాడు, ఇంకొక యూట్యూబర్ అయితే తీయలేడు. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ ఛానల్కి ఎప్పుడైనా స్ట్రైక్ పడిందంటే మీరు కంగారు పడి వీడియో డిలీట్ చేయొద్దు. మీకు ఎవరైతే స్ట్రైక్ వేశారో వాళ్ళ మెయిల్ ఐడి మీకు ఉంటుంది, స్ట్రైక్ పడిన మెయిల్లో మీకు వాళ్ళ మెయిల్ ఐడి ఇస్తారు, వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకోండి. వాళ్ళు రిక్వెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు స్ట్రైక్ తీస్తా అని చెప్పిన తర్వాత తీసిన తర్వాత వీడియో డిలీట్ చేయండి. ఆల్రెడీ యూట్యూబ్ వాడు అయితే వీడియో డిలీట్ చేస్తాడు, అది యూట్యూబ్లో ఎవరికి కనిపించదు ఆ వీడియో, కానీ మీ దాంట్లో ఉంటుంది, కానీ మీరు డిలీట్ చేయొద్దు. స్ట్రైక్ తీసిన తర్వాత డిలీట్ చేసుకోండి. అండ్ ఇంకోటి, ఏ యూట్యూబర్ అయితే స్ట్రైక్ వేసాడో ఆ యూట్యూబర్ అయితే తీస్తాడు, కానీ వేరే యూట్యూబర్ అయితే తీయడు. అట్లా ఎవరన్నా వేరే వాళ్ళతో తీపిస్తాను డబ్బులు వేయనంటే అసలు వేయొద్దు, డబ్బులు అయితే మీరు లాస్ చేసుకోవద్దు.
నేనైతే ఇట్లానే మోసపోయాను. అసలు ఆ యూట్యూబ్లో ఎవరో తెలుసా? హింట్ అయితే ఇస్తాను. అతను ఎంత సోది చెప్తాడంటే, సంకలో చెమటని స్క్రీన్ ప్లే అంటాడు, కల్కి మూవీ ఆడియో లాంచ్కి అమరావతికి మైకేల్ జాక్సన్ వస్తున్నాడు అంటాడు, ఈగా సినిమాకి యానిమల్ సినిమాకి లింక్ ఉంది అంటాడు, సుత్తి మూవీస్ గురించి కానీ అప్డేట్స్ గురించి కానీ సుత్తి సూదంతా చెప్తాడు, అడ్వైజ్ ఎలివేషన్ ఇస్తాడు. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది ఆ యూట్యూబర్లో. ఆ యూట్యూబర్లో మీకు తెలిస్తే అర్థమై ఉంటే కామెంట్ చేయండి. ఇంకా టెక్ యూట్యూబర్ డబ్బులు అడిగాడు అని చెప్పాను కదా, ఆ టెక్ యూట్యూబర్ డబ్బులు అడిగాడో లేదో అయితే నాకైతే క్లారిటీగా అయితే లేదు. నాకు తెలిసి అడగడు అనుకుంటున్నా. ఎందుకంటే స్ట్రైక్ తీస్తే ఈడు తీయాలి కానీ ఈ సోది చెప్పేవాడు తీయాలి కానీ ఆ అన్న ఎందుకు తీస్తాడు? ఆ టెక్ యూట్యూబర్ ఎవరో కాదు, సాయి కృష్ణ టెక్ అని ఉంటుంది. అన్న మంచి ఇన్ఫర్మేషన్ వీడియో చేస్తూ ఉంటాడు యూట్యూబ్ నాలెడ్జ్ మీద. నేను ఛానల్ స్టార్ట్ చేసే ముందు ఆ అన్న వీడియోస్ కూడా చూసే కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేశాను. కాకపోతే నేను అప్పుడు స్ట్రైక్స్ గురించి పెద్దగా తెలుసుకోలేదండి. తెలుసుకోకుండా ఏదో కొంచెం నాలెడ్జ్తోనే స్ట్రైక్స్ గురించి వీడియోస్ చేశాను. స్ట్రైక్స్ అయితే పడ్డాయి. బట్ ఇప్పుడైతే క్లియర్గా స్ట్రైక్స్ గురించి అయితే తెలుసుకున్నాను. మీకు కూడా ఈ స్ట్రైక్స్ గురించి క్లియర్గా నాలెడ్జ్ తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి కింద. నేనైతే ఈ కాపీరైట్స్ ఎట్లా, కాపీరైట్స్ గురించి కూడా క్లియర్గా ఇన్ఫర్మేషన్ చెప్తాను మీకు తెలుసుకొని. ఈ సోది చెప్పేవాడిని అయితే వదిలిపెట్టనండి ఖచ్చితంగా. ఏదన్నా సోది చెప్పే ముందు ఇక మీద ఆలోచించుకో సోది బ్రో. నాకైతే సోది కనిపించిందంటే ఇంకా నేను కాపీరైట్స్ పడకుండా వీడియో చేయగలను నీ మీద, దోలు తీరిపోయింది చూసుకో మళ్ళా. నాలా మీరు మోసపోకూడదు, డబ్బులు లాస్ అవ్వకూడదని ఈ వీడియో చేశాను. సబ్స్క్రైబ్ చేసుకోండి అని నేను అడగను. ఈ వీడియోలో మీరు ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉందనుకుంటే లైక్ చేయండి. నన్ను మోసం చేసిన ఆ సోది యూట్యూబర్ అని చెప్పాను కదా, ఆ వీడియో మీకు అర్థమైతే కామెంట్ చేయండి. చాలా అంతకు మించి నాకు సబ్స్క్రైబ్ కూడా అవసరం లేదు. Thanks for watching అండి. బాయ్. నీ పని చెప్తాను రే.